sevalal maharaj గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 286వ జయంతి ఉత్సవాలు జరుపుకున్న సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. గత వారం రోజులుగా ఈ జయంతి ఉత్సవాలు ప్రతి తండాలో, ప్రతి పల్లెలో, ప్రతి లంబాడా బిడ్డ అతి పవిత్రంగా జరుపుకున్నటువంటి ఈ పండుగలో మొట్టమొదటి రోజు నేను మా నియోజకవర్గంలో చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఇవాళ ఇది ముగింపు కార్యక్రమంగా భావిస్తూ ఉన్నాం. ప్రతి జాతికి జాతిని మేలుకొల్పే ఒక గొప్ప మహనీయుడు ఉంటాడు. ఆ మహనీయుడే sevalal maharaj, వారి శిష్యుడే రామారావు మహారాజ్. ఇవాళ గురుతుల్యులు అనేక మంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. భోగ్ బండారు కార్యక్రమంలో పూజలు నిర్వహించిండ్రు. నాకు తెలిసి ప్రపంచం మొత్తంలో అందరూ చల్లగుండాలని మొక్కేటువంటి ఏకైక జాతి మన జాతి. ఇవాళ మనం మాత్రమే చల్లగుండాలని కోరుకోం, సమాజం అంతా చల్లగుండాలని కోరుకుంటాం. సర్వే జనే సుఖినో భవంతు అనేటువంటి సిద్ధాంతాన్ని ఆచరించి చూపిస్తున్న జాతి మన జాతి. ఇవాళ sevalal maharaj దేశంలో 12 కోట్ల మంది ఆరాధించే దైవంలా ఉన్న మనిషి కాబట్టి చైతన్యాన్ని రగిలించిన, కర్తవ్యాన్ని ప్రబోధించిన మహనీయుడు కాబట్టి మొన్న 2 సార్లు పార్లమెంట్ సభ్యులుగా కల్చర్ మినిస్టర్ని కలిసి అక్కడ sevalal maharaj గారి జయంత్యోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలని చెప్పి మేము రెండుసార్లు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. మా మాజీ పార్లమెంట్ సభ్యులు గారి ఆధ్వర్యంలో, ఇతర నాయకుల ఆధ్వర్యంలో మేము వెళ్ళి ఇవ్వడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో స్వయంగా మోడీ గారు మొన్న ఎన్నికల కంటే ముందు ఇంత గొప్ప మహనీయుని ఎందుకు మనం మర్చిపోయినాము, ఇది వెలికి తీయాలి అని చెప్పి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన పద్ధతులన్నీ కూడా మళ్ళీ పాదుకొల్పే ప్రయత్నం చేస్తున్నాడు. మన గొప్పతనం, మన సిద్ధాంతాన్ని రాబోయే తరాలకు అందించాలనే సంకల్పంలో వారు ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తప్పకుండా నాకు తెలిసి ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎట్లా ఉన్నప్పటికీ కూడా అందరి భాష ఒకటే భాష, అందరి భాష ఒకటే భాష, అందరి సంస్కృతి సాంప్రదాయాలు కూడా ఒకటే ఉన్నాయి. మన మహారాజు సేవాలాల్ మహారాజే కాబట్టి డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ మీరు చూస్తున్నారు, బిర్సా ముండా కావచ్చు, ఈ దేశంలో ప్రజల కోసం, హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మహనీయుల్ని స్మరించుకోవాలి, నిజమైన హీరోస్ వాళ్ళే అని చెప్పి ఇవాళ ఇవన్నీ బయటికి తీస్తూ ఉన్నారు. దాచేస్తే దాగని సత్యాలను, దాచేస్తే దాగని త్యాగాలను కూడా బయటికి తీసే ప్రయత్నం మోడీ గారి నాయకత్వంలో కొనసాగుతూ ఉంది. మోడీ గారు వచ్చిన తర్వాత భారతీయ సంస్కృతిని, భారతీయ సాంప్రదాయాలని, భారతదేశంలో జాతుల్ని కూడా అన్నింటినీ సమానంగా గుర్తించి ఆ గౌరవాన్ని నిలుపుకోవడమే కాదు, రాబోయే తరాలకు అందించాలన్నటువంటి భావన ఇవాళ వారు చేస్తూ ఉన్న కృషికి మనందరూ కూడా అభినందన తెలపాలని చెప్పి వీళ్ళు కోరుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.